రాజమౌళి నుంచి సినిమా వచ్చి దాదాపు మూడేళ్ళు అవుతోంది. జక్కన్న ఆలస్యంగా సినిమాలు తీస్తాడని అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో ప్రస్తుతం రాజమౌళి మహేష్ కాంబోలో ఓ మూవీపై క్లారిటీ ఇచ్చారు. రీసెంట్గా లొకేషన్ హంట్ కూడా స్టార్ట్ చేయడంతో ఇంకేముంది, సినిమా సెట్స్ పైకి వెళ్ళడమే లేట్. ఒక్కసారి షూట్ స్టార్ట్ అయితే వరుస అప్డేట్స్ వస్తాయని అంతా వెయిట్ చేస్తున్నారు. మొదట రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో సినిమా పట్టాలెక్కే అవకాశం ఉందన్నారు. కానీ కాదు కాదు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో షూట్ స్టార్ట్ చేయడం కన్ఫర్మ్. ఇవిగో లొకేషన్స్, అదిగో లుక్ టెస్ట్లు అంటున్నారు. సరేలే ఇప్పటికైనా అవుతుంది అనుకునే లోపే మరో ట్విస్ట్. రాజమౌళితో సినిమా అంటే ట్విస్ట్లు సర్ప్రైజ్లు కామన్, కానీ మరీ ఇన్ని ట్విస్ట్లు ఆడియన్స్ తట్టుకోలేకపోతున్నారు. అసలు మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు S S M B twenty nine గురించి వినిపిస్తున్న టాక్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వడం కష్టమట. ప్రస్తుతం రాజమౌళి స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారు. అంతేకాకుండా స్టోరీతో పాటు క్యారెక్టర్స్, టెక్నికల్ విషయాలపై కూడా వర్క్షాప్స్ జరుగుతున్నాయట. ఆ వర్క్షాప్స్కు మహేష్ కూడా అటెండ్ అవుతున్నట్లు సమాచారం. ఇక రీసెంట్గా మహేష్ కొత్త లుక్స్ మరోసారి సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేశాయి. అంటే ఫైనల్ లుక్స్ కూడా ఇంకా కన్ఫర్మ్ కానట్లే. ఒక్కసారి మహేష్ లుక్స్ ఫైనల్ అయితే ఇంకా మూవీ రిలీజ్ వరకు మహేష్ కనిపించడు. సో అందుకోసమే జక్కన్న ఇంకాస్త టైం తీసుకొని రెండు వేల ఇరవై ఐదు మార్చిలో S S M B twenty nine షూట్ను start చేయనున్నారట. ఈ విషయంలో ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందిన రాజమౌళి టైం తీసుకున్నాడంటే ఖచ్చితంగా ఏదో భారీగానే ప్లాన్ చేస్తున్నాడని ఓపికగా ఎదురుచూస్తూ ఉంటారు. ఇది ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిన విషయమే. రాజమౌళి నుంచి వెయ్యి కోట్లంటే ఆ మాత్రం వెయిటింగ్ తప్పదని కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. సినిమా ఎప్పటికి కంప్లీట్ అవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు, కానీ ఖచ్చితంగా ఎవరు టచ్ చేయలేని రికార్డు క్రియేట్ చేస్తుందని ఇప్పుడే అంతా ఫిక్స్ అయ్యారు. రాజమౌళి సినిమాలంటే ఆ మాత్రం నమ్మకం ఉంటుందని చెప్పడంలో ఇంతకంటే ఉదాహరణ మరొకట్లేదు. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుందని అంతా బలంగా నమ్ముతున్నారు. సినిమా కోసం హాలీవుడ్ నటీనటులు, హాలీవుడ్ టెక్నీషియన్స్ను ఎంపిక చేస్తున్నాడట జక్కన్న. మొత్తానికి సినిమా షూటింగ్ అయితే జనవరి నుంచి మార్చి వరకు పోస్ట్పోన్ అయింది. అయినా సరే సినిమా మీద క్యూరియాసిటీ అయితే ఎక్కడా తగ్గడం లేదు. అది జక్కన్న రేంజ్. ప్రస్తుతానికైతే మూవీ టీం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటనలు రాలేదు. ఇక తర్వాత వచ్చే అప్డేట్స్ ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేస్తాయో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.